హలో అండి అందరికీ. ఈరోజైతే నేను నూడిల్స్తో ఉప్మా అయితే చేశానండి. మీకు ఎవరికైనా నూడిల్స్తో ఉప్మా తెలుసా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే నూడిల్స్ ఉప్మాకి నాకు ఒక స్టోరీ కూడా ఉంది, అయితే అదైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకొని దాంట్లో సాల్ట్ అలాగే మనకి ఇచ్చిన మసాలా ప్యాకెట్ కూడా వేసేసుకుందాం. వేసుకొని ఎసరు మరిగిన తర్వాత నూడిల్స్ అయితే వేసేసుకోవాలి. అది దగ్గరగా అయ్యే వరకు ఉంచుకొని దించేసుకోవడం అండి. అయితే ఇప్పుడు స్టోరీ అయితే తెలుసుకుందాం. మా చిన్నప్పుడు నూడిల్స్ రావడం కొత్త అనమాట. అప్పుడు నూడిల్స్ అంటే ఎవరికి తెలిసేది కాదు. ఎక్కడో ఒక దగ్గర మటుకు నూడిల్స్ బండే వాళ్ళు ఉండేవారు. అయితే మాకు దగ్గరలో నూడిల్స్ తయారు చేస్తారు కదా పచ్చిది, అదైతే ఉండేదన్నమాట. అక్కడ తెప్పించుకొని అమ్మ వాళ్ళు ఒక కేజీ అలా తెప్పించుకునేవారు. అది పచ్చిగా ఉండేదన్నమాట. దాన్ని ఎండబెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకునేవాళ్ళం. అయితే అది నూడిల్స్ చేయడం మాకు రాక, మేము కూడా చిన్నవాళ్ళం కదా మాకు తెలీదు, అమ్మకి ఆ నూడిల్స్ చేయడం రాక ముందుగా అది నూడిల్స్ని అయితే ఉడకబెట్టేసింది. ఉడకబెట్టి మనకి ఉప్మాకు చేసుకుంటాం కదా సేమ్ అలాగే పోపులు అన్నీ వేసి ఇప్పుడు నేను వీడియోలో చూపించిందిగా చేసిందనమాట. నిజంగా అంటే నిజంగా చాలా టేస్ట్ అయితే బాగుందండి. అది ఇప్పటికీ నేను మర్చిపోలేదు. అందుకే ఈరోజు నేను నూడిల్స్ చేసుకుందామని ప్యాకెట్ తీసాను. వెంటనే అమ్మ చేసిన ఉప్మా అయితే గుర్తొచ్చి వెంటనే ఉప్మా అయితే చేసేసాను.